సీఎం రేవంత్కి ఫోన్ చేసి షాక్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ఏపీలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని సీఎం రేవంత్కి మరి ఫోన్ చేసి మరి తన అభిప్రాయాన్ని తెలియజేశారట junior N T R. Young tiger N T R Telugu Desam పార్టీకి దూరంగా ఉంటారు, కానీ మరి జూనియర్ ఎన్టీఆర్కి సీఎం రేవంత్ రెడ్డికి మంచి పరిచయం ఉంది. ఎందుకంటే రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ సమయంలో ఎన్టీఆర్ ప్రచారం చేసేటప్పుడు అప్పుడే తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారు రేవంత్. అలా ఎన్టీఆర్కి రేవంత్కి మంచి సాన్నిహిత్యం ఉంది. జూనియర్ ఎన్టీఆర్ అంటే రేవంత్ గారికి బాగా ఇష్టమట. అందుకే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాలపై డిస్కస్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఖచ్చితంగా ఏపీలో ఫామ్ అయ్యేది మన తెలుగుదేశం ప్రభుత్వమేనని, అందులో డౌటే అవసరం లేదని మన రేవంత్ కూడా జూనియర్ ఎన్టీఆర్కి మాటిచ్చారట. అంతేకాదు, అటు తెలంగాణలోను ఇటు ఏపీలోను తెలుగు రాష్ట్రాల్లో అధికారం మనం సాధించబోతున్నామని, ఖచ్చితంగా రాబోయే భవిష్యత్తులో మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుందని రేవంత్ రెడ్డి మరి జూనియర్ ఎన్టీఆర్కి చెప్పినట్టుగా తెలుస్తోంది. సో అలా జూనియర్ ఎన్టీఆర్తో పాటు రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయాలు ఇప్పుడు సంచలనంగా మారింది. గతంలో ఉన్నటువంటి పరిచయం ఇప్పుడు మంచి స్నేహంగా మారిందని, ఇద్దరూ కలిసి మరి భారీగా అయితే ఏర్పాట్లు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు గారిపై ఉన్నటువంటి నమ్మకం, భరోసా ఈరోజు ఆయన నిలబెట్టుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఎన్టీఆర్ కూడా చంద్రబాబుతో చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ఏది ఏమైనా Telangana C M, future A P C M మాట్లాడుకోవడం అభిమానుల్లో జోష్ నింపుతోంది.